Tirumala Sampangi అదేనండి, తెల్ల సంపెంగ, తెల్లగా సన్నటి రేకులతోటండి నిండుగా విచ్చుకుని చాలా చాలా బాగుంటుందండి. ఆ సువాసన కూడా గమ్మత్తుగా ఉంటుంది. తిరుమలలో ఎక్కువ కనిపిస్తుంది, అందుకని దీన్ని తిరుమల సంపెంగ అని అంటారండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇదిగోండి సంపెంగ, తిరుమల సంపెంగ, దీన్నే తెల్ల సంపెంగ అని కూడా అంటారు. ఈరోజు ఈ పూలు హార్వెస్ట్ చేస్తూ ఈ పూలు ఎలా పూస్తున్నాయి ఏంటి, ఆ ఈ సీజన్ ఎలా ఉంటుంది, ఈ మొక్క ఎలా పెంచాలి ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూద్దామండి.
చూసారా, గుబురుగా నిండుగా చక్కగా పూలతోటి ఎంత బాగుందో. ఈ మొక్క చాలా పొడవు ఉండేదండి. హైట్ ఉండడంతో అది మాకు పూలు కోసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, ప్లస్ కింద మొక్కలకు కూడా నీడొచ్చేస్తుంది. అందుకని కట్ చేసేసాం అనమాట. అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ మొక్కని మనం ఎక్కడ నాటుకుంటే ఎక్కువ పూలు వస్తాయి, అలాగే ఎటువంటి కేర్ తీసుకుంటే ఈ మొక్క చక్కగా హెల్తీగా పెరుగుతుంది అనేది వివరాలు మొత్తం మీకు తెలుస్తాయి. చూడండి, చక్కగా తెల్లగా చిట్టి చిట్టి మొగ్గలు, కొన్నేమో విచ్చుకున్నవి, కొన్నేమో బాగా విచ్చుకున్నవి, కొన్నేమో రేపు విచ్చుకునేవి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో చూసారా. ఇది ఈవేళ విచ్చుకున్నదనమాట. అంటే మొగ్గలు కొన్ని అదిగోండి చూసారా, చివరన అది వెనకాల ఉన్నది దీనికంటే కొంచెం లేటుగా విచ్చుకున్నది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయండి ఇక్కడ పూలు. ఇవి విచ్చుకునండి అంటే మొదలు మొగ్గలు కొయ్యకుండా ఉన్నాం అనుకోండి, మన్నాటికి ఇలాగ చిట్టి చిట్టి బుట్టల్లాగా ఉంటాయన్నమాట. చూసారా, ఇవాళ విచ్చుకునే మొగ్గ ఇది. ఇలాగ సువాసన మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. దీని వాసన సింహాచలం వాసన రెండు కూడా డిఫరెంటే. అంటే సింహాచలం సంపెంగ పెంచుకుంటే బెటరా, ఈ సంపెంగ తిరుమల సంపెంగ పెంచుకుంటే బెటరా అని చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. రెండు సంపెంగల వాసనలు కూడా దేని అందం దానిదేనండి. అంటే సువాసనలకి అందమని కాదు, దేని సుగంధ పరిమళం దానిదేను. ఇక్కడ మా రాధాగోపిలు తొట్టండి, విహరిస్తుంది ఈవిడ, గోపి అనుకుంటా. ఎలా తిరుగుతుందో చూడండి. ఆ రాధమ్మ వెనకాలే ఉండి ఉంటుంది, ఆ చెట్ల వెనకాల. ఈవిడ మాత్రం బయట తిరుగుతుందండి. అలా తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. మాకు ఇది సంపెంగ చెట్టు ఇదేనండి. వాటి గూడు పక్కనే అనమాట, వాటి గూడులోనే అవి ఉండే ప్లేస్లోనే ఈ సంపెంగ మొక్క. ఇది ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ ఏజ్ అండి. అంటే మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు వేసిన మొక్కల్లో ఇది ఒకటి అనమాట. ఇప్పుడు చక్కగా నిండుగా విరబూస్తూ అండి మాకు చక్కటి సువాసనలతోటి చాలా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంటుంది. చాలామందికి ఈ పూలవి ఇస్తూ ఉంటాను. ఇదేంటంటే బాగా హైట్ పెరిగిపోయిందండి, మిగిలిన మొక్కలకి నీడ వచ్చేస్తుంది అనమాట. ప్లస్ మేము పూలు కోయడానికి కూడా ప్రాబ్లం అయిపోతుందండి, అందుకని పైన కట్ చేయించేసాం. చూసారా ఎంత లావు కొమ్మ కట్ చేయించేసాము.
ఎందుకంటే అలా కట్ చేయించకపోతే ఇక పువ్వులు మాకు వృధాగా అందకుండాను పోతున్నాయి, మిగిలిన మొక్కలకు కూడా సారం సరిపోవట్లేదు. అందుకని మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే పెద్ద డ్రమ్ములు లాంటి వాటిల్లో వేసుకోవాలండి. వేసుకుని ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే మనకు కొత్త కొమ్మలు వచ్చండి, చిగుళ్ళు వచ్చి ఎక్కువ మొగ్గలు వస్తాయి. అలాగే ఇలాగ మనం గార్డెన్లో పెంచుకుంటూ ఉంటే మనకి ఏమైనా సైడు ఉన్న చుట్టూ ఉన్న మొక్కలు పెరగడం కోసం ఈ మొక్కను కూడా ప్రూన్ చేసేసుకోవాలండి. మొక్కలు పెంచుకుంటున్నప్పుడు ప్రూనింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది పెరగని అని చెప్పేసి అలా పెరగనిచ్చేసాం అనుకోండి, వాటి నుంచి ఆశించినంతగా మనకి పూత రాదు, మిగిలిన మొక్కలు కూడా సారాన్ని కోల్పోయండి, నీడ వచ్చేస్తుంది మిగిలిన మొక్కలకు కూడా. అందుకని ఇటువంటి పెద్ద పెద్ద మొక్కలు పెంచుకుంటున్నప్పుడు కొంచెం మనకి కష్టంతో వచ్చినా మనసుకి తప్పదండి, కొంచెం ప్రూన్ చేయాల్సిందే. అలాగా ప్రూన్ చేసేసాము. అలా కంపోస్ట్లు అవి కూడా ఇస్తూ ఉండాలండి. మనం సారం ఏదైనా అందించినప్పుడు అవి కొత్త చిగుళ్ళు వచ్చండి, మొక్క మళ్ళీ బలంగా నాటుకుని పోస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కట్ చేసిన ఆకులు కూడా మనం కప్పెట్టేస్తాయండి, ఎరువు కింద మారిపోతాయి. ఇక సంపంగికి సన్లైట్ చాలా చాలా ఇంపార్టెంటు. అలాగే రెగ్యులర్ వాటరింగ్ కూడా చేయాలండి. ఇక చీడపీడలు అయితే ఇంతవరకు నేను సంపంగ మొక్కలకి నాలుగు రకాలు పెంచుతున్నాను. ఈ నాలుగు రకాలకి కూడా ఎటువంటి చీడపీడలు నేను చూడలేదండి. లైటింగ్, సన్లైట్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రూనింగ్ కూడా అండి. మనం ఎప్పటికప్పుడు ఆ కొమ్మలు ఎక్స్ట్రాగా అనిపించినవి ప్రూన్ చేసేసేయాలి. నేను ప్రూన్ చేసేసాకండి పైన ఆవు పేడ పెట్టి ప్లాస్టిక్ కవర్తో చుట్టేసామండి. లేకపోతే అలా వదిలేస్తే ఆ మొక్క ఎండిపోతుంది అనమాట. అలా డ్యామేజ్ అవ్వకుండా ఆవు పేడ ఉంటుంది కదండి, అంటే మనం చిన్న చిన్న మొక్కలైతే శాఫ్ అవి ఉంటాయి కదా, అవి పుయ్యొచ్చు. ఇది పెద్దది కాబట్టి అండి ఆవు పేడ వేసేసండి కవర్ కట్టేసాము. ఆ తర్వాత మళ్ళీ కొత్త చిగుళ్ళు ఎలా మొదలైనయో చూడండి. చక్క చెట్టు అంతా ఇలా కొత్త కొత్త చిగుళ్ళు వచ్చి గుబురుగా ఉన్న ప్లేస్లోనే, అంటే ఇంకా పైకి వెళ్ళే ప్లే అవకాశం లేదు కదండి, అందుకని ఈ కింద ప్లేస్లోనే గుబురుగా పెరగడం స్టార్ట్ చేసింది. మేము ఇలా ప్రూన్ చేసిన వెంటనే చక్కగా దానికి కంపోస్ట్ ఇవన్నీ అందించామండి. మొక్కకి సారం అందించాలండి కంపల్సరీ మనం ప్రూన్ చేశాక. అందుకని చక్కగా కంపోస్ట్ అంటే మేము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, అదంతా పాతేసాము. ఇలా ఆ ప్లేస్ మనం ప్రూన్ చేసిన ప్లేస్ కూడా సన్లైట్ అది డైరెక్ట్గా ఎఫెక్ట్ అవ్వకుండా ఏదో ఒకటి క్లోజ్ చేసేయాలి. అలా చేస్తే అండి వాటరింగ్ అది రెగ్యులర్గా ఇస్తే మనకి ఆ మొక్క కూడా మళ్ళీ తేరుకునండి, ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ పూలు వస్తాయి. ఇది తక్కువ హైట్లో మేము ఇలా సెట్ చేయడంతో అండి మాకు పూలు పూసినా కోసుకోవడానికి వీలవుతుందండి. లేదంటే ఈ తాడు పెట్టి ఎంత లాగుదామని ట్రై చేసినా మొక్క లావైపోవడంతో అండి అది వంగేది కాదు, ఆ పూలన్నీ వృధాగాను పోయేవి. అలాగే ఈ చుట్టుపక్కల ఇక్కడ పనస ఉందండి, ఆ పక్కనే బత్తాయి ఉంది, వెనకాలేమో పెద్ద ఉసిరి ఉంది, ఇంకొక పక్కన రేగు ఉంది. అవన్నీ ఈ ఏరియాలోనే ఉన్నాయి. వాటిలన్నిటికీ కూడా ఎండ రావట్లేదండి. అందుకని చెప్పేసి ఈ Tirumala Sampangi అదేనండి తెల్ల సంపెంగ ఇలాగా కట్ చేసేసాం అనమాట. కట్ చేసేసి ఒకవేళ మాకు అవసరమైన పువ్వులు కొంచెం లాక్కోవడానికి వాటికి ఈ ఈజీగా ఉంటుంది అన్నట్టుగా ఇలాగ సెట్ చేసామండి. ఈ మెట్ల ఏరియాలో నిలబడితే అండి చక్కగా మేము సులువుగా ఆ పూలన్నీ కోసుకోవచ్చు. అందుకని మాకు కోసుకోవడానికి వీలుగా ఉండే హైటు ప్లస్ చుట్టుపక్కల ఉన్న మొక్కలకు కూడా ఇబ్బంది లేకుండా ప్రూన్ చేసాము. ప్రూన్ చేసాకండి మొక్క కూడా చక్కగా హెల్తీగా పెరిగింది. ఇప్పుడు మీరు చూద్దరు కానీ నేను పూలు హార్వెస్ట్ చేస్తున్న వీడియో దీంట్లోనే చూపిస్తాను. ఇది పాత వీడియో అనమాట. అంటే ఇంచుమించు ఒక ఈ ప్రాసెస్ అంతా త్రీ మంత్స్ బ్యాక్ జరిగిందండి. త్రీ మంత్స్ బ్యాక్ మొత్తం ఇలా ప్రూన్ చేయడం అది చేసాము. ఇది నాగసంపెంగ అండి. మీకు తర్వాత వీడియోలో ఈ నాగసంపెంగ ఎటువంటి కేర్ తీసుకోవాలి ఏంటి అన్నది డీటెయిల్డ్గా నేను చెప్తాను. మా గార్డెన్లో నాలుగు రకాల సంపెంగలతో పాటు ఇంకొక సంపెంగ కూడా, కోడిగుడ్డు సంపెంగ, అది కూడా తెచ్చామండి. అది కూడా పూలు పూయడం మొదలెట్టాక ఆ సంపెంగ కూడా చూపిస్తాను నేను. ఇంతవరకు పూలు పూయలేదండి అది. ఇలాగా ఫస్ట్ ఫ్లోరు టెర్రస్కి వెళ్ళే మెట్లు పక్కనే పెట్టామన్నమాట. అందువల్ల మాకు ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడు కూడా చక్కగా సువాసన వస్తూ ఉంటుందండి. అంటే కొన్ని పూలు ఉండిపోతాయి కదా, మనం అన్ని పూలు కొయ్యలేం కదండి. ఇదిగో చూడండి, నాకు అందినంత వరకు కోస్తున్నాను. కొన్ని విచ్చుకున్న పూలు కూడా అండి దేవుడి దగ్గర పెట్టడానికి అది బాగుంటుంది. మనం తలలో పెట్టుకుంటే నిమిషానికే రాలిపోతాయండి. అటువంటివి మనం బాగా విచ్చుకున్నవి ఆ దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం మొగ్గల్లా ఉన్నవి మన తలలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా కొమ్మలు చాలా సులువుగా విరిగిపోతాయండి. ఈ తిరుమల సంపెంగకి ఉన్న ప్రాబ్లం అది. అంటే సింహాచలం సంపెంగ కంటే కూడా తిరుమల సంపెంగ కొమ్మలు చాలా సులువుగా విరిగిపోతాయి. అందుకని చెప్పేసి మనం పూలు కోస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కొయ్యాలండి. ఇది చూడండి రాలిపోతున్నాయి పూలు. మనం కొంచెం కొయ్యడం లేట్ అయినాయి అనుకోండి, ఇలా రాలిపోతాయి అన్నమాట. మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో, అలా ఆకాకి మొగ్గ వచ్చేస్తుందండి. మనం కరెక్ట్గా వాటికి వాటరింగ్ చేయడం, కంపోస్ట్ ఇవ్వడం ఇవన్నీ శ్రద్ధగా చేసామంటే చక్కగా ఆకాకి మొగ్గ వచ్చేస్తుంది. మనం పాట్స్లో వేసుకోవాలంటే కొంచెం పెద్ద పాట్ వాడాలి. సిక్స్టీన్ ఇంచెస్ పాట్ అని, లేదంటే డ్రమ్ములు ఉంటాయి కదండి, ఫిఫ్టీ లీటర్స్ సిక్స్టీ లీటర్స్ డ్రమ్ములు, అటువంటి వాటిలో వేస్తే అండి మంచి పూత వస్తుందండి. ఇక స్ప్రేల విషయానికి వస్తే మేము మొత్తం మొక్క అంతా తడిచేలాగా అన్ని మొక్కలతో పాటు అటు వేప నూనె, పుల్ల మజ్జిగ, ఓడబ్ల్యూడిసి, నెక్స్ట్ ఏమన్నా ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ ఇటువంటివన్నీ కూడా అండి అన్ని మొక్కలతో పాటు ఈ సంపెంగ మొక్కలకు కూడా ఇస్తాము. అందువల్ల ఈ సంపెంగ మొక్కలు కూడా అండి ఎటువంటి చీడపీడల ఇబ్బంది లేకుండా చక్కగా పూస్తాయి. ఇది సీజన్ ఉంటుందండి కొంచెం, అంటే ఒక రెండు మూడు నెలలు పుయ్యవు, ఆ తర్వాత మళ్ళీ పూస్తూ ఉంటాయి. అలాగా మనకి ఇది సీజనల్గా పూసినప్పుడు ఎక్కువ పూలు వస్తాయండి. లేదంటే మనం వెతికామంటే ఒకటి రెండు పూలు ఇంత పెద్ద చెట్టుకి పూయకుండా ఉండవు. అలాగా మనకి కొంచెం సీజన్లో అయితే ఎక్కువ పూలు వస్తాయి. మా గుళ్ళో దగ్గర దగ్గర మా ఇంటికి దగ్గరగా గుడి ఉంది కదండి, ఆ గుడిలో కూడా నేను దండ కింద కట్టి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. ఇవాళ కొంతవరకు నేను కొయ్యగలుగుతున్నానండి, ఎందుకంటే కొంచెం వెనక్కున్నాయి. ఆ వెనక్కున్న పూలు తర్వాత కోస్తాను. చూసారా మొగ్గ ఎంత తెల్లగా ఉందో, తిరుమల సంపెంగ, తెల్ల సంపెంగ.
ఇవిగోండి కొంతవరకు కోసాను పూలు. ఆ చాలా ఉన్నాయి, కొన్ని నాకు అందలేదు. గట్టిగా కోస్తే కొమ్మ ఇరిగిపోతుందని చూపించాను కదా మీకు, అందుకని అన్ని పూలు కోయలేదండి. ఆ చెట్లు ఉంటే చక్కగా సువాసన వస్తుంది, ఆ నాలుగేళ్లకి కూడా సువాసన వెళ్తుంది కదండి, అందుకని కొన్ని పూలు అలా వదిలేశాను. ఇదిగోండి ఇవి చక్కగా ఇలాగా తెల్ల సంపెంగ మన గార్డెన్లో వేసుకున్నాం అనుకోండి, మన ఇంటికి ఆ చక్కటి సువాసనలతోటి మనసుకి ఉల్లాసంగా మన ఇంటితో పాటు చుట్టుపక్కల నాలుగేళ్లకు కూడా ఆ సువాసనలు వస్తూ చాలా బాగుంటుందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.